lentdays శిలువ ధ్యానంలో ఈరోజు santibali. ఆయనయే మనకు సమాధానకారకుడై ఉన్నాడు. ఎఫెసీ 2:16. ఆయన మన పాపములకు శాంతికరమై ఉన్నాడు. లేవికాండం 3వ అధ్యాయంలో ఇశ్రాయేలు అర్పించవలసిన సమాధాన బలి లేక santibali విధానం రాసి ఉంది. యేసు తన బలి మూలంగా మనిషికి దేవునికి సఖ్యత చేకూర్చాడు. మానవ పాపం వల్ల దేవునికి మనిషికి మధ్య ఏర్పడిన వైర్యాన్ని, సహవాసం లేక స్థితిని ఆయన తొలగించాడు. 2 కొరింథీ 5:18 నుండి 21 వరకు, ఎఫెసీయులు రాసిన పత్రిక 2:13 నుండి 18 వరకు, కొలసీలు రాసిన పత్రిక 1:20 నుండి 22 వరకు. సమాధాన బలికి మగ జంతువుని గాని ఆడ జంతువుని గాని తీసుకోవాలి. ఈ బలి పశువు స్త్రీ పురుషులిద్దరినీ దేవునితో సమాధానపరిచే బలిగా యేసు ప్రభువునే సూచిస్తుంది. సమాధాన బలిలో ముఖ్యమైన సంగతి ఏమిటంటే దైవార్పణగా బలిపీఠంపై కాల్చివేయాలి. లేవికాండం 3:3-9. మిగతా మాంసాన్ని అర్పించిన వ్యక్తి తినాలి. ఆ విధంగా దేవునితో కలిసి భోజనం చేయటం ఆయనకు మనకు సమాధానం, సహవాసం ఉన్నదానికి సూచనగా ఉంటుంది. కొంతవరకు దీనిని మనం ఆచరించే ప్రభురాత్రి సంస్కారంలో గమనించవచ్చు. భోజనాంశం మన ప్రభువే. భోజన బల్ల వద్ద తండ్రితో మనకు సహవాసం ఉంది. క్రీస్తునే మన సమాధాన బలిగా మనం తండ్రికి సమర్పించాము. దేవునికి ఆహారంగా బలి పశువును దహించాలి. దేవునికి ఆహారం మనం ఇయ్యడం ఏమిటి? అందరినీ పోషించేవాడు దేవుడే. ఆయనకు ఆకలి ఉండదు. కీర్తనలు 50:7 నుండి 15 వరకు. దేవునికి ఆహారం అంటే ఆయనకు తృప్తి కలిగించేది ఏంటంటే మనుషుల పక్షంగా క్రీస్తు చేసిన బలియాగం. మనిషితో సఖ్యంగా కలిసిమెలిసి ఉండడం కూడా ఆయనకు ఆహారం వంటిదే. నిర్గమకాండం 25:8. మనిషికి దేవునికి ఇద్దరికి క్రీస్తే ఆహారం. ఆయనలోనే ఇద్దరికి తృప్తి, సహవాసము. అంతేకాకుండా యూదులకు యూదేతరులకు మధ్య ఉన్న అడ్డుగోడను కూడా క్రీస్తు కూలద్రోసి వారిద్దరికీ సంధిగా నిలిచాడు. వారిద్దరికీ మధ్య విరోధాన్ని, చీలికను సృష్టించిన దాన్ని, అంటే ధర్మశాస్త్రాన్ని ఆయన రద్దు చేశాడు. రోమీయులు రాసిన పత్రిక 7:4, రోమీయులు రాసిన పత్రిక 10:4. యూదులలో ఇతర జాతులన్నిటిలో ఉన్నవారందరినీ కలిపి ఒకే నూతన పురుషునిగా చేశాడు. నూతన పురుషుడు అంటే తానే శిరస్సుగా ఉన్న ఏక శరీరమై ఆయన సంఘం. ఆయన సమాధానకర్త, శాంతిరాజు. తాను స్వయంగా తన సేవకుల ద్వారా శాంతి సందేశాన్ని ప్రకటించాడు. కొండపై ఆయన చేసిన ప్రసంగంలో సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు అని ఆయన వక్కాణించాడు. దేవుని కుమారునిగా ఆయన ముఖ్య విధి సమాధానపరచడం. అటువంటి పుణ్యకార్యం జరిగించే వారంతా దేవుని సంతానమే. శాంతి, సమాధానం అనే పదాలు బైబిల్లో సుమారు 250 సార్లు కనిపిస్తాయి. కొత్త నిబంధనలో 90 సార్లు కనిపిస్తాయి. శాంతి సమాధానాలు అంటే ఏంటి? సత్యాన్ని, నీతి నిజాయితీలను పక్కన పెట్టి శాంతి కోసం ప్రయత్నించడం కాదు. శాంతి లేనప్పుడు శాంతి శాంతి అనడం కాదు. చెడుతో రాజీ పడడం కాదు. దుర్మార్గులకు సమాధానం ఉండదు. అసలు ఘర్షణలు, అశాంతి ఎందుకు వస్తాయి? పాపం వల్లనే. 2 రాజులు 9:22. అలాగైతే నిజమైన శాంతి సమాధానాలు ఎలా వస్తాయి? పాపం పోయినప్పుడే దేవునితో సమాధానం, హృదయంలో శాంతి ఉంటే సాటి మనిషితో కూడా సమాధానం ఉంటుంది. క్రీస్తులో దేవుడు సమాధానకర్తగా పనిచేస్తున్నాడు. దేవుడు వారి అపరాధాలను వారి మీద మోపక క్రీస్తునందు లోకమును తనతో సమాధానపరుచుకునను. ఆ సమాధాన వాక్యమును మాకు అప్పగించెను. శాంతి బలిగా ఆహుతై మనకు దేవునితో, సాటి మనిషితో శాంతి సమాధానాలు చేకూర్చింది యేసుక్రీస్తే. ఆ సమాధానం మన హృదయాల్లో ఏలుతూ ఉంటే ఎంత మంచిది. శాంతి మన శాంతి, శాంతి మనశ్శాంతి, శాంతి నిలయ నివాసి శాంతిరాజు యేసుక్రీస్తు. ప్రార్థన. మా పాపములకు శాంతికరమైన మా యేసు రాజా, శాంతి ప్రదాత, నీవున్న జీవితం శాంతి నిలయం. పాపం తాపం తొలగించి నెమ్మదినిచ్చే నాథుడవు నీవే కనుక నీవే మాకు శరణు. ఆమెన్. ఆమెన్.